Hi friends, welcome to BL variety cooking channel. ఈరోజు నేను రొయ్యలు ఫ్రై చేపల పులుసు చేస్తున్నానండి. ముందుగా రొయ్యలు చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు రొయ్యలు వచ్చినాయండి. అవి 100 రూపీస్ అండి. మా చేపలక్క అనుకోకుండా వచ్చింది, తీసుకున్నాము. 100 రూపీస్ అండి అవి. ఫిష్ వచ్చేసరికి 200కి తీసుకున్నాము. మార్కెట్లో అంటే కాటాల లెక్క, ఇక్కడ ఏంటి ఇలా బట్టి కుప్పలు లెక్క ఇస్తారు కదండి, అట్లా ఇచ్చిద్ది మాకు. చేపలు కూడా క్లీన్ చేసి ఇచ్చిద్ది. మళ్ళీ 2-3 సార్లు నేను వాష్ చేసుకుంటానండి.
Hi friends, welcome to BL variety cooking channel.
రొయ్యల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటాం.
ఈరోజు రొయ్యలు ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. చేపల పులుసు, ఒక స్పూన్ ఉప్పు,
అట్లాగే చేపల్లో కూడా ఒక స్పూన్ ఉప్పు,
ఎక్కువ వేస్తే మళ్ళీ ముక్కకు పట్టేసిద్ది కదండి, అందుకని ఒక స్పూన్ వేసా, మళ్ళీ తర్వాత వేస్తా.
2 స్పూన్లు కారం వేస్తానండి చేపల్లో. అవి పెద్దవి అయితే కాదండి, చిన్నవే మొయ్యి చేపలండి.
కారం
2 స్పూన్స్ కారం
2 స్పూన్లు వేస్తున్నాను ఈ స్పూన్తో.
సరిపోయిద్ది. ఎక్కువ తినే వాళ్ళు అయితే చూసేసుకోవాలండి, మాకైతే సరిపోయిద్ది. కొద్దిగా పసుపు, రొయ్యల్లో కూడా కొద్దిగా పసుపు వేయలేదు, ఇందాక ఉప్పే కదండి వేసాను.
పసుపు కొద్దిగా రొయ్యలు,
ఇప్పుడు రొయ్యల్లో కూడా కొద్దిగా పసుపు చేపల్లో
చేపలు
వేసి రొయ్యలకు ఒకసారి కలుపుదాము.
ఈ వేస్ట్ వాటర్ అంతా అయిపోయేదాకా ఉడకబెట్టుకోవాలండి.
చూసారా వాటర్ ఎట్లా వస్తుందో, ఆ వాటర్ అంతా ఇనికిపోవాలండి. ఇనికిపోతేనే బాగుంటాయి.
500 రూపీస్ అండి రొయ్యలు.
మా ఛానల్ ఫస్ట్ టైం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి చేపల్లో.
ఈ 200 చేపలు, కొద్దిగా ఆయిల్,
ఉప్పు పసుపు కారం వేసాను కదా, కొద్దిగా ఆయిల్ వేసేసి కలిపి పెడదాం పక్కన మనం.
ఇవన్నీ కలుపుకోవాలి.
మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మళ్ళీ రేపు గురువారం కదండి, అందుకని మిగులుతుందని మేము ఎక్కువ తీసుకోలేదండి. పిల్లలు ఉన్నారని తీసుకున్నా. అదైనా 100 రూపీస్ రొయ్యలు కూడా. వాళ్ళు ఫిష్ తింటారో తినరో తెలియదు కదా, అందుకని ఫ్రై ముక్కలు అయితే తింటారు ఫ్రెండ్స్. ఈ కొద్దిగానే కదా ఫ్రై పులుసు అంటే మళ్ళీ ఎందుకులే అని నేను పులుసు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. తింటే 2 పూటలు తినేస్తారు, అయిపోయిద్దని
కలిపేసేసాను.
కలిపేసేసాను. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
మూత పెట్టేసి పక్కన పెడదాం.
వీడియో చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, అల్లం, కొబ్బరి, వెల్లుల్లిపాయ, కొత్తిమీర.
అల్లము, కొబ్బరి, వెల్లుల్లిపాయ, కొత్తిమీర.
అల్లం నేను ముందుగానే తేంగాలే వాటర్లో వేసేసి ఒక అరగంట నానబెట్టేస్తాను ఫ్రెండ్స్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
నానబెట్టి శుభ్రంగా కడిగేసి కొద్దిగా ఆరనిచ్చి కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, మనకు అవసరమైనప్పుడు వాడుకోవడానికి. అంతకుముందు పేస్ట్ వేసేదాన్ని. పేస్ట్ వేస్తే ఎక్కువ శాతం నేను నాన్ వెజ్ వండట్లే ఎందుకులే అని ఎప్పటికప్పుడు వేసుకుంటున్నా, వండినప్పుడు వేస్తున్నాను, సరిపోయిద్దని. ఫ్రెష్గా వేసినట్టు ఉంటుంది, మనకు అప్పటికప్పుడు అయిపోయిద్ది కదా ఫ్రెండ్స్. రొయ్యలో కూడా వాటర్ తగ్గుతుంది చూసారా, గమనించారా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కొబ్బరి రెండు కూరల్లోకండి, రొయ్యల కర్రీలోకి, చేపల పులుసులోకి పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ వస్తుంది.
అల్లం అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి ఫ్రెండ్స్. కొబ్బరి వేస్తే ఏంటంటే మనకు నెక్స్ట్ డేకి ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే వాసన వస్తుంది.
కాకపోతే మనకి మరుసటి రోజు ఉండాలంటే కొబ్బరి వేయకూడదు.
చేపల పులుసు ఎక్కువ శాతం చేపల పులుసు అంటే నెక్స్ట్ డేకే బాగుంటుంది. మనం ఏంటి కొబ్బరి వేయకూడదు, అప్పుడు కొబ్బరి వేయకుండా పులుసు పెట్టుకొని దాంట్లో ఏంటంటే కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు అవి పొడి వేసుకొని చేసుకున్న బాగుంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి అవసరంలా, అది నెక్స్ట్ డేకి సూపర్గా ఉంటుంది. నేను ఏంటంటే కొద్దిగానే కదా అని కొద్దిగా కొబ్బరి వేస్తున్నాను, రెండు కూరల్లోకి కావాలి కదా మనకి, అందుకని కొద్దిగా చిన్న ముక్క కొబ్బరి వేసాను.
వెల్లుల్లిపాయ
అల్లం వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టేద్దాం. వెల్లుల్లిపాయలు కూడా బాగా పెద్దవి ఫ్రెండ్స్, బాగున్నవి వెల్లుల్లిపాయ. ఆ మూడు మిక్సీ పట్టేద్దాం.
ఇంకా మిక్సీ పట్టేద్దాం. 2 టమాటాలు కూడా మిక్సీ పట్టేద్దాం.
రెండు టమాటాలు కూడా వేద్దాం ఫ్రెండ్స్, గ్రేవీ వస్తుంది కదా.
అల్లం వెల్లుల్లి, కొబ్బరి, టమాటాలు 2 వేసి మిక్సీ పట్టేద్దాం.
ఇంకా మనం కర్రీలో వేయము ఫ్రెండ్స్, కర్రీలో మామూలుగా ముక్కలు కోసేస్తాం కదా, అట్లా వేయము, మసాలాలోనే వేసేసాను.
ఇదిగండి మిక్సీ పట్టేసాను
అది ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి టమోటా పేస్ట్ వేసేసాను.
రెండు కూరల్లోకి. ఇది కూడా అయిపోయింది.
రొయ్యలు కూడా అయిపోయినాయి, నీళ్ళన్నీ వినికిపోయినాయి.
నీరు
ఇంకా కొద్దిగా ఉంది, అది కూడా ఇనికిపోయినాక కొద్దిగా ఆయిల్ వేసామనుకోండి, కొద్దిగా వేగినాక అవి తీసుకుందాము.
రొయ్యలు కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా వేపాలండి.
చెప్పానుగా ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసి వేపుదామని. అదిగోండి ఆయిల్ వేసాను, వేగుతున్నవి.
ఇవి తీసేయాలి.
కొద్దిగా మరీ ఎక్కువ వేపేయకూడదు ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేసినా మనకి గట్టిగా ఉంటాయి, రబ్బర్లు సాగినట్టు, అట్లా బాగోదు. మీడియంగా వేపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అవి తీసేసుకుందాం. పక్కన చేపల కూరకు కూడా దబరా పెట్టేశాను ఫ్రెండ్స్. రెండు కూరలు ఒకేసారి అయిపోతాయి కదా. లైవ్ రేపు ఉదయం 8ంటికి పెడతాను ఫ్రెండ్స్. 8 to 9 కానీ 10 కానీ పెడతాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
చేపల కూర కూడా వేయించేస్తాను.
Support me my channel.
ఇప్పుడు రొయ్యల కర్రీలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేశాను.
రొయ్యలు తీసేసాం కదండి. నేను చిన్న ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఆ ఆయిల్లోనే మనం రొయ్యలు తీసిన ఆయిల్లోనే ఇవి వేసేసి వేపుకుందాం. ఉప్పు పసుపు ఇందాక రొయ్యల్లో వేసాం కదండి, అది సరిపోయిద్ది. తర్వాత చూసి వేద్దాము. ఎక్కువ పట్టదండి రొయ్యల్లో కూడా ఉప్పు.
2 పచ్చిమిరకాయలు, చిన్న 2 ఉల్లిపాయలు వేసాను.
ఎక్కువైతే తినలేము కదండి, తక్కువైతే కొద్దిగా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం మనం తినలేము కదా. అందుకని మాకు అసలు కొద్దిగా ఎక్కువైనా ఊరుకోరండి. అందుకని నేను కొద్దిగా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే వేయను.
ఇది చేపల కూరకి ఇందాక ఆయిల్ వేసాం కదండి దాంట్లో, అందుకని దీంట్లో కొంచెం తక్కువ వేసుకుంటున్నాం.
కొద్దిగా ఆయిల్, ఫిష్ వేద్దామని ఆయిల్ వేసాను కొద్దిగా. వాటికి కూడా చిన్న పాయలాగా 3 పాయలు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి వేసాను.
దీంట్లో కూడా ఉల్లిపాయ ముక్కలు
ఆ ఉల్లిపాయల్లో మాత్రం కొద్దిగా ఉప్పు పసుపు వేద్దామండి, ఎందుకంటే వేగాలి కదా, తొందరగా అయిపోద్ది. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయండి. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్?
అవి 4 పచ్చిమిరకాయలు చిన్నవి కదా, 3 ఉల్లిపాయలు కట్ చేసేసా.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. నేను చేసినట్టు మీరు చేయరు, మీరు చేసినట్టు నేను చేయను. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇందాక ఒక స్పూన్ ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు ఇంకో స్పూన్, ఇది చిన్న స్పూను అందుకని దీంట్లో ఒక స్పూన్ వేసా.
ఒక స్పూన్ ఉప్పు ఫ్రెండ్స్, ఇందాక ఒక స్పూను ఉప్పు ముక్కల్లో వేసి కలిపాము ఫ్రెండ్స్ మనం, అందుకని ఎక్కువ వేయట్లేదు. కొద్దిగా పసుపు,
తొందరగా వేగిద్ది ఉల్లిపాయ.
అది ఉప్పు పసుపు వేసి అందుకని
మనం ఉప్పు మాత్రం చూసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువైతే మాత్రం బాగోదు, ముందే చెప్తున్నాను. నేనైతే ఉరామరిగానే వేసేస్తాను ఫ్రెండ్స్. ఉప్పులు అయితే తక్కువ చూస్తాను, ఎక్కువైతే చూడను. ఎప్పుడన్నా చూడాలనిపిస్తేనే, లేకపోతే ఎక్కువ శాతం చూడను. నాకు ఎట్లా అంటే కార్తీక మాసంలో నెల రోజులు ఉపవాసాలు ఉంటే అప్పుడు చూడడం కదా ఫ్రెండ్స్, ఇంకా అట్లా అలవాటు అయిపోయింది మాకు.
దీంట్లో వేయలేదని అంటారని దీంట్లో ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి రొయ్యలు ఉడకబెట్టాం కదా, ఆయిల్లో ఉంది కదా అని వేయలా. ఒక స్పూను మసాలా వేసేసాను.
వేగినాయి కదా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి టమోటో కొబ్బరి వేసిన పేస్ట్ వేసాను ఫ్రెండ్స్.
ఫ్రై అంటే మరీ పొడి పొడిగా కాదండి, అల్లంలో కలిసేటట్టు చేస్తాను.
వేసి మసాలా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. వేగకపోతే బాగోదండి, కొద్దిగా వేగనివ్వాలి. ఈలోపు ఇటు ఉల్లిపాయలు వేసాం కదా, అవి చూసుకుందాం. అన్నీ రెడీలో ఉంటే వంట చకచక అయిపోయిద్దండి. చేపలు ఉల్లిపాయలు వేగినాయండి. 3 స్పూన్ల దాకా మసాలా వేసానండి.
3 స్పూన్ల దాకా వేసా.
కొబ్బరి, టమాటా, అల్లం వెల్లుల్లిపాయ వేసిన పేస్ట్ కదండి, 3 చెంచాలు వేసాను. బాగా వేపాలండి. కొద్దిగా సిమ్లో పెట్టేస్తే మగ్గిద్ది అనమాట. హైలో పెడితే మాత్రం మాడిద్దండి, సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి వేపితే మగ్గిద్ది. ఈలోపు రొయ్యలది మసాలా వేగింది, రొయ్యలు వేసేద్దాం.
రొయ్యలు వేసేసాను. పిల్లలు ఇట్లా అయితే తింటారని ఇట్లా చేస్తున్నాను.
రొయ్యలు వేసేసాము, మూత పెడదాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చూద్దామండి. మసాలా వేగింది చూసి మనం కొద్దిగా ఆదమరిచామంటే మాడిపోయిద్దండి, ఎందుకంటే కొబ్బరి వేసాం కదా. అల్లం వెల్లుల్లి కూడా తొందరగా అడుగంటిద్ది, అందుకని చూసుకుంటుండాలి.
ఇంతలో చింతపండు కూడా నానింది.
ఈలోపు చింతపండు పులుసు పిసుక్కుందాము. నానబెట్టి పెట్టాం కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టానండి. పులుసు పిసికి పెడదాము. ఆ పులుసు కూడా చిక్కగా పోయాలండి, పలచగా పోస్తే బాగోదు చేపల పులుసుకి.
వాసన అయితే రొయ్యల కూర వస్తుంది, మంచి వాసన.
మా ఛానల్ ఫస్ట్ టైం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me friends. రొయ్యలు వేగినాయండి, చూసారా ఎట్లా వచ్చినాయో.
కొద్దిగా మగ్గినాక కారం, పొడి మసాలా వేస్తే బాగుంటుంది. ఇంకొద్దిగా వేగాలి, అంటే రొయ్యకి పట్టిద్ది కదా, మసాలా పట్టిద్దండి.
ఇలా బుధవారం వేలకి తీసుకున్నాము. ఇంకా ఎట్లాగో మళ్ళీ గురు శుక్ర శని తినమండి మేము. మళ్ళీ సండే కూడా శ్రీరామనవమి వచ్చింది కదండి, రేపు సండే, అందుకని ఆ రోజు కూడా తినమన్నమాట. అందుకని ఈరోజు ఫిష్ రొయ్యలు రెండు తీసుకున్నాను.
వేగిపోయింది.
200 చేపలు తీసుకున్నాను, 100 రొయ్యలు తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు
మనం మార్కెట్కి వెళ్తే రేటుగానే ఉంటాయండి, ఇంటికాడానికి వాళ్ళే చేసి ఇస్తారు, మనకి ఇబ్బంది ఉండదు.
ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కలిపాం కదా ఆయిల్, ఇవి వేసేద్దాం ముక్కలు.
అన్నీ కలిపేసి పెట్టాం కదా, ఉప్పు, పసుపు, కారం, నూనె, ఆ ముక్కలు వేసేద్దాం మనం. గంటితో ఒకసారి అట్లా తిప్పుకుందామండి. మనము ముందే తిప్పాలండి, తర్వాత మళ్ళీ తిప్పడానికి కుదరదు, ఎందుకంటే చేప చిదురైద్దండి.
ఇందాక కూడా ఉదరక్కలు పట్టుకున్న చేయి కాలింది.
జాగ్రత్తగా చేసుకోవాలి. వేయంగానే తిప్పితే ఏమి కాదు, కానీ మనకి కాసేపు అయితే మగ్గిద్ది కదా, ముక్క మెత్తగా ఉంటుంది, చేపల కూర తొందరగా అయిపోయిద్ది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు.
ఈరోజు 200 అండి చేప.
నేను పులుసు కాకుండా ఇగురు కూడా చేస్తానండి, ఇగురు కూడా బాగుంటుంది.
కాసేపు మగ్గనిద్దాం.
కాసేపు మూత పెడదాం. ఈలోపు రొయ్యలు చూద్దాం. వేగినాయండి. రొయ్యల్లో కూడా ఇంకా కారం వేద్దాం.
దీంట్లో కారం వేద్దాం.
పిల్లలు తింటారు కదండి, కొద్దిగా తగ్గించేస్తాను రొయ్యల కర్రీలో.
పిల్లలు తింటారు కదండి, కొద్దిగా వేస్తున్నాం.
కొద్దిగా మసాలా, పొడి మసాలా అండి ఇది, గరం మసాలా కొద్దిగా
మసాలా ఉంది, మసాలా వేస్తున్నాను. మసాలా గరం మసాలా.
వేసి కలిపేసి మూత పెడదాము. కొద్దిగా మగ్గిద్ది. చూసుకుంటుండాలండి అడుగంటకుండా.
చూసారా ఎట్లా వచ్చిందో?
బాండీ నాన్ స్టిక్ అయ్యేలేకి అడుగు మాత్రం పట్టలేదండి, బాగానే ఉంది. కర్రీ మాత్రం చూస్తుంటేనే బాగుందండి. ఉత్తది ప్లేట్లో పెట్టుకొని తినేయచ్చు, బాగుంది, సూపరు.
ఇది 100 రూపీస్ అండి రొయ్యలు.
మా కర్రీ మేము చెప్పకూడదు కదా మాట.
ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me friends.
ఇలా ఒత్తే తినే పని అయితే సరిపోయిందండి. అన్నంలో కదా కొద్దిగా వేద్దాం, ఎక్కువ వద్దు, కొద్దిగా
కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకని కొద్దిగా ఉప్పు వేస్తున్నా.
తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేం,
ఉత్తది తింటే సరిపోయింది కానీ ఆ రైస్లోకి సరిపోదు, అందుకని కొద్దిగా ఉప్పు వేస్తున్నా.
అందుకని. కొత్తిమీర.
లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర. రొయ్యల ఫ్రై అయిపోయింది.
రొయ్యల ఫ్రై అయిపోయిందండి. మీరు ఎలా చేస్తారండి?
ఒకళ్ళకైతే ఫుల్గా తినే వాళ్ళకి ఒకళ్ళకి సరిపోయిద్దండి, లేదంటే ఇద్దరు తినొచ్చు, పిల్లలైతే తినొచ్చు.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పిల్లలు కూడా తినేవాళ్ళు ఉంటారు కదా, మా పిల్లలైతే ఎక్కువ తినరులే, వాళ్ళకి సరిపోయిద్ది.
Please support me channel friends. చేపలు ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
కొద్దిగా మగ్గబెట్టాను కదండి, చూసారా? అట్లా చూడాలి, లేదంటే అది చిదురవుతుంది, అందుకని తిప్పకూడదు గంటితో, జాగ్రత్తగా తిప్పాలి.
జాగ్రత్తగా తిప్పాలండి, లేకపోతే చిదురు ముక్క. మనం ఇట్లా సర్దేసేసి పులుసు పోసేస్తే ఇంకా అదే ఉడికిద్ది. తలకాయలు పైకి ఉంటే ఉడకవని అందుకు.
ఒక చేపకి ఒక తలకాయ, తోక, నడుము ముక్క అండి.
చూసారా, మనం గంటిలో వెళ్తే ఇట్లా వస్తుంది అన్నమాట.
ఒక చేప 3 ముక్కలు కట్ అయింది అంతేనండి.
ఇంకా పులుసు పోసేద్దాం.
చిన్న చేపలే ఆ లెక్కలో చూడండి, చిన్న చేప అయితేనే కదా తలకాయ, తోక, నడుము ముక్క అంతే, మూడే కట్ అయింది. ఇందాక పులుసు పిసికి పెట్టాం కదండి, ఆ పులుసు ఇందాక ముక్కలు కలిపి పెట్టిన గిన్నెలోకే పోసుకుందాం. ఎందుకంటే ఆ మసాలా అంతా పట్టి ఉంటుంది కదా గిన్నెలో, అయ్యి ఉంటుంది కదా, అదంతా మనం కలిపేసి దీంట్లో పోద్దాం అనమాట, వేస్ట్ అవ్వకుండా.
పులుసు మాత్రం చిక్కగా పోసుకోవాలండి, నీళ్ళుగా పోసుకోకూడదు. చేపల కూర మాత్రం తొందరగా అయిపోయిద్దండి.
కలిపినప్పుడు గిన్నెలో పులుసు పోసేసామనుకో ఇదంతా కవర్ అయిద్ది అనమాట. పులుసు పోసేయాలి, ముక్క మునిగేదాకా చాలండి పులుసు. మరీ ఎక్కువ పోసారనుకో బాగోదు.
మా అక్క అయితే చేపల పచ్చడి కూడా పెట్టిద్దండి. తెలంగాణ వెళ్ళినప్పుడు ఆ వీడియో తీస్తా. మా అక్క కూడా వంటలు బాగా చేస్తుంది.
ఫ్రై అయిపోయిందండి, రెడీ ఫ్రై.
రొయ్యల కూర అయిపోయింది, ఫ్రై
రొయ్యల ఫ్రై రెడీ అయ్యి.
రెడీ, రొయ్యల ఫ్రై.
ఇంకా పులుసు
అట్లా అంటే మనకు ముక్క అంతా కలిసిద్దండి, గంటి పెట్టనవసరం లేదు.
కొద్ది పొయ్యాలి.
కానీ పులుసు ఇంకొద్దిగా పడిద్ది అనమాట, అందుకని ఇంకొద్దిగా పులుసు పోద్దాం మనం. ఆ చింతపండు పులుసులోనే కొద్దిగా నీళ్ళు వేసేసి కలిపి పోయొచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. నేను ఉదయం పూట 8 గంటలకు కానీ 9 గంటలకు లైవ్ పెడతానండి. 8:30 టు 10:30 దాకా పెడతాను, లేదంటే 9 టు 11 అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారా, ముక్క మునిగేదాకుంటే చాలు మన పులుసు.
ముక్క మునిగితే సరిపోయిద్దండి పులుసుకి.
ఇది ఉడికేలేక కొద్ది చిక్కబడిపోద్ది కదా, చాలు. మరీ ఎక్కువ పోసినా బాగోదు చేపల కూరకి.
ఎక్కువ పోసిన నీళ్ళు నీళ్ళుగా బాగోదండి అసలు.
ఇంకా కొద్దిగా మీడియం మంట మీద పెట్టి ఉడకబెట్టాలి.
ఒక 5 నిమిషాలు హైలో పెడదాం.
ఒక్క 5 సెకండ్లు హైలో పెడితే ఉడికేటప్పుడు సిమ్లో పెట్టేద్దాం, మగ్గిపోద్ది. రొయ్యల ఫ్రై అయితే బాగా వచ్చింది, అయిపోయింది కర్రీ చేయడం.
కర్రీ తీసి పక్కన పెట్టేసి రైస్ పెట్టేద్దాం.
ఒకేసారి రైస్ కూడా పెట్టేద్దాం.
రైస్ పెట్టినా అయిపోయింది కదండి పని ఒకేసారి.
అన్నం కూడా పెట్టేద్దాం.
పిల్లలు మధ్యాహ్నం వచ్చేస్తారు కదా, హాఫ్ డేస్ కదా. ఎండలు మాత్రం బాగున్నాయండి.
చూసారా, అట్లా ఉడికేటప్పుడు మనం సిమ్లో పెట్టేయాలి, లేదంటే అడుగంటిద్ది. అడుగంటితే బాగోదండి చేపలు.
ఇది పెద్ద మంట వస్తుందండి. అన్నం మాడి కూర దీని మీద అయితే సిమ్లో వస్తుందని ఇటు మార్చానండి.
అది కొద్దిగా పెద్ద మంట వస్తుంది, దీని మీద పెట్టా.
ఒక 5 నిమిషాలు హైలో పెడితే ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవచ్చు. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే చూడటం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అన్నం కూడా పెట్టేసాను.
Please support me friends, support చేయండి. ఇట్లా ఉడుకుతుంది కదండి, ఇంకా సిమ్లో పెడితే మగ్గిద్దండి. ఎక్కువసేపు అయితే పట్టదండి, తొందరగానే అయిపోయింది. ఉప్పు 2 స్పూన్స్ వేసానండి. నాకు తెలిసి సరిపోదు, కొద్దిగా పట్టిద్ది, చూసి వేద్దాం.
సిమ్లో పెట్టేద్దాం, మగ్గిద్ది. అన్నం కూడా పెట్టేసాను.
చూసారా, బాగా వచ్చింది, బాగా ఉడుకుతుంది, దగ్గరకు వచ్చింది పులుసు.
అయిపోయింది చేపల పులుసు
దగ్గరికే ఉండాలండి చేపల పులుసు ఎప్పుడైనా సరే. నీళ్ళు నీళ్ళుగా ఉంటే మాత్రం రుచి ఉండదు, తెలియదండి, టేస్ట్ తెలియదు.
చిక్కబడిపోయింది.
ముందు మెయిన్ ఉప్పు కూడా కరెక్ట్గా ఉండాలి. ఉప్పు కొద్దిగా తగ్గితే నేను ఉప్పు వేసానండి.
సరే,
ముక్క అయితే చెదరలేదండి, చేప ఫ్రెష్ అయ్యాను, బాగున్నాయి. ఇంకొద్ది చిక్కబడితే అయిపోయిద్ది. మనకి గంటకి తెలిసిద్దండి పులుసు చిక్కదనం అయిపోయిందండి.
ఇంకా చిక్కబడిపోయిందండి చాలు. కొత్తిమీర.
పైన కొత్తిమీర. చేపల పులుసు రెడీ. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.